న్యూస్ నువ్వు చెప్పు గుడ్డ బెడ నేను చెప్తాను ఓకేనా మా డాడీతో మన విషయం చెప్పేశాను ఆ ఇల్లు కలవాలన్నారు మై గాడ్ మన పెళ్ళికాయ గ్యారెంటీగా ఒప్పుకుంటారు మీ నాన్న నన్ను అల్లుడిగా ఒప్పుకుంటాడా ఇంపాసిబుల్ ఛాన్సే లేదు

నివ్వని దారి నడుగు దేవ్ హలో సార్ నాతో మాట్లాడాలన్నారని శిల్ప చెప్పింది మాట్లాడాలని కాదు చూడాలని ఏంటి చూస్తున్నారు ఇది చెప్పునా నాదే చాలా పాత చూసారా శిల్ప క్లియర్గా చెప్పింది ఈ పాత చెప్పులు పారేయమని కొత్త బట్టలు వేసుకోమని కొత్త షూస్ కొనుక్కోమని నీట్ గా రమ్మని అంతేకాదు ఇదిగో ఈ పదివేలు కూడా ఇచ్చింది కానీ ఇదే నా అసలు పరిస్థితి మీరు నన్ను ఇలాగే చూడాలని నేను ఇలాగే వచ్చాను వెరీవెస్ మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేయమని అనగడానికి వచ్చాను వడిసే ఒకవేళ నేను పెళ్లి వద్దు అంటే లేపుకెళ్ళిపోతాను ఈ క్యారెక్టర్ చేతిని నా చేతిలో ఎప్పుడో పెట్టేసింది నీ మనసుతో మనస్సు కలిపిందేమో కానీ చేతిలో చెయ్యి పెట్టాలి అంటే అది పాణి గ్రహణం దానికి మా దంపతుల అంగీకారం కావాలి మీరు కాళ్ళు కడిగి కన్యాదానం చేయండి నీ కాళ్ళు ఈ మధ్యన డబ్బు గల ఆడపిల్లల్ని వెతికి వలవేసి వేతాడి లవ్వు అనే ఉచ్చులో పడవేస్తున్నారు అమ్మాయి ఒప్పుకుంటే పెళ్లి ఒప్పుకోకపోతే కంటాలు కొయ్యడమో ముఖం మీద యాసిడ్లు దాట్ నేను అలాంటి వాడిని కాదు నా ప్రేమ కూడా అలాంటిది కాదు పేదవాళ్ళ గురించి మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు పేదవాళ్ళ గురించి మీకేం తెలుసు నువ్వు పేదవాడివి కాబట్టి నా కూతుర్ని ఏమనటం లేదు చెప్పు కన్నల్లో నుంచి కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సిన మామను చూసిన నీ క్యారెక్టర్ నాకు నచ్చలేదు నీ నుదుటి మీద రాసిన రాతను రాసిన బ్రహ్మదేవుడు చదవగలడో లేదో నాకు తెలియదు కానీ నేను చదివాను ఆర్ నాట్ ఫిట్ టు బి మై సన్ ఇన్ లా శిల్ప ఆ శిల్ప్ గెట్ అవుట్ ఆఫ్ మై సైట్ నన్ను హత్తకొండి చేయొద్దు నువ్వు వెళ్ళు నేను మాట్లాడి ఈవినింగ్ కలుస్తా ఓకే ఐ బిలీవ్ ఇన్ యు శిల్ప నీ నాన్న మాట మీద ఉంటాడో లేదో నాకు తెలియదు కానీ నీ మీద నాకు నమ్మకం ఉంది పగలైనా రాత్రి అయినా సరే ఐఎమ్ రెడీ రాత్రికి రమ్మనే వాడు వికడవుతాడు గానీ మూడు కాలేడమ్మా కంగారు పడకమ్మా ఇది నీకోసం కాదు నిన్ను సరిగ్గా పెంచని మా ఇద్దరి కోసం నీకు రెండు ఆప్షన్స్ ఇస్తున్నా ఒకటి నువ్వు మా ఇద్దరిని చంపేసి వెళ్ళిపోవడం భయపడొద్దు మేము ఆత్మహత్య చేసుకున్నా లెటర్ నా జేబులో ఉంది నువ్వు ప్రశాంతంగా బతుకొచ్చు రెండో ఆప్షన్ నిన్ను సరిగ్గా పెంచనందుకు మీ అమ్మను నేను చంపేసి ఉరికమ్మ ఏది ఆప్షన్ నువ్వే తెలుసుకో నువ్వు పుట్టినప్పుడు మీ అమ్మకు ఆరోగ్యం చెడిపోయింది ఇక పిల్లల్ని కనకూడదు అన్న కొడుకును కనాలని మీ అమ్మకు ఆశ కొడుకు పంచే ప్రేమను కూతురు పంచుతుంది అని చెప్పారు కూతురు ఇంటి పేరు మారుతుంది కానీ మనసు మరదు అన్న ఏ సన్ ఇస్ ఏ సన్ హిజ్ మ్యారేజ్ ఏ డాక్టర్ ఇస్ ఏ డాక్టర్ లైఫ్ లాంగ్ అని కూడా చెప్పాడు కానీ అది అబద్ధం అని నువ్వు నిరూపిస్తున్నావు ఇరవై ఏళ్లుగా పెంచిన మా ప్రేమ కన్నా నీ ప్రేమే గొప్పదని నువ్వు భావిస్తే వెళ్ళిపోమ్మా ఈ గన్ తీసుకుని మమ్మల్ని కాల్చి చంపేసే ఫస్ట్ ఆప్షన్ కి వెళ్ళిపోరీ సారీ పెళ్లి మీ చావు కారణం అవుతుందంటే అది నాకు అక్కర్లేదు మీరు మాట్లాడిన సంబంధమే ఒప్పుకుంటాను డాడీ దేవికి నేను వస్తానని మాటిచ్చాను వెళ్ళి సారీ చెప్పొస్తాను డాడీ అయ్యో అది వెంటనే మళ్ళీ తిరిగి రాదండి మన శవాల్ని చూడటానికైనా రావాలి కదా డాడీ నేను తప్పకుండా వస్తాను వెళ్ళనివ్వండి వెళ్ళమ్మా వస్తానమ్మా నాకు తెలుసు నా కోసం నువ్వు మీ అమ్మా నాన్న వదిలేసి వస్తావు నాకు తెలుసు నాకు తెలుసు నువ్వు పొరపాటు పడుతున్నావు అమ్మా నాన్న నన్ను వదిలేసి రాలేదు నేను వదిలేస్తున్నానని చెప్పడానికి వచ్చాను అంటే మన ప్రేమ నిజం కాదా అరే మనం చేసుకున్న ప్రామిస్ నిజం కాదా చెప్పు శిల్ప అంటే నువ్వు మాట్లాడినంత నిజమే కానీ నువ్వు నా జీవితంలోకి రాకముందే నా తల్లిదండ్రులు నా జీవితంలో ఉన్నారు నీకిచ్చిన ప్రామిస్ ని తప్పుతున్నా అంటే మీ అమ్మా నాన్నల్ని అడిగి నన్ను ప్రేమించావా నువ్వు కాదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు శిల్పా నాకే తెలీదు లేదు దేవ్ లేదు నువ్వు నిజంగా నన్ను ప్రేమించిన వాడు అయితే నువ్వు అలా ఎన్నటికీ చెయ్యవు ఆగు శిల్ప నాకు చేసిన ప్రామిస్ వదిలేసావు సరే మా అమ్మ ఒక మాట దాని సంగతి మా అమ్మకిచ్చిన మాట కోసం మీ అమ్మ హృదయాన్ని మొక్కలు చేశానని చెప్పు కన్న తల్లి కదా అర్థం చేసుకుంటుంది

Ne kompli şeyler yaptayım da el ele çalık misjid elama. Sen kurban deliriyorsun. Karı, sen geldiğin için ama. Ayı oğlum. Ne ne? Ne bu silpaya mına? Adam. Silpogunu sıvadı. Ne der verdiler నువ్వు నా కొడుకు ఇవరా ఎప్పుడు ఎవరిని మోసం చేయలేవు నా కొడుకు ఎప్పుడు ఎప్పుడు మోసం చేయలేను అందులో నువ్వు సిం పని మోసం చేయలేదు అప్పటికే అడిగాను నన్ను బాగా చూసుకుంటావారు మా అమ్మకి మాట తాను సంగతి మా అమ్మకి మాటిచ్చాను అందుకని మీ అమ్మకి ఇచ్చిన వాళ్ళు తప్పుతున్నాను నువ్వు అర్థం చేసుకుంటావారు కూడా చెప్పింది నీకేమైనా అర్థమైందా అమ్మా

হ'ব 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 হ'ব